Lok Sabha ఎన్నికలపైన bjp దృష్టి సారించింది. జనవరిలో రెండుసార్లు తెలంగాణకు రానున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. అధికారిక కార్యక్రమాలతో పాటు పార్టీ సభల్లో పాల్గొంటారని తెలుస్తుంది. ఇక parliament political ఇన్ఛార్జీలను ప్రకటించింది bjp అధిష్టానం. హైదరాబాద్ ఇన్ఛార్జిగా రాజాసింగ్ను ప్రకటించింది. ఇక సికింద్రాబాద్ ఇన్ఛార్జిగా లక్ష్మణ్ను, అదేవిధంగా వివిధ కేడర్లో కీలక నేతలను ప్రకటించింది. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి దేవిక అందిస్తారు. దేవిక, చెప్పండి, దీనిపై ఉన్న పూర్తి అప్డేట్స్ ఏంటి?
గురు, భారతీయ జనతా పార్టీ లోక్సభ ఎన్నికలపై పూర్తిగా దృష్టి సారించింది. నిన్న ఇవాళ కీలక సమావేశాలు అయితే జరుగుతున్నాయి హైదరాబాద్ కేంద్రంగా. అటు పార్టీ ఇన్ఛార్జీలు సునీల్ బన్సల్, తరుణ్ చుగ్ కూడా హాజరయ్యారు. కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో పలు కమిటీలను కూడా parliament అంటే లోక్సభ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను, ప్రభారీలను నియమించారు. ఇన్ఛార్జీల లిస్టును, జాబితాను కొద్దిసేపటి క్రితం పార్టీ అధికారికంగా రిలీజ్ చేసింది. ఆ అంటే పూర్తిగా political ఇన్ఛార్జీలుగా వాళ్ళను నియమించింది. ఆ ఇప్పుడున్న ప్రస్తుత ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో పాటు ఆ మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, ఎంపీలకు కూడా ఆ నియోజకవర్గ బాధ్యతలు అయితే అప్పగించారు. ఇక హైదరాబాద్ ఇన్ఛార్జిగా రాజాసింగ్, సికింద్రాబాద్ కి డాక్టర్ కె లక్ష్మణ్, చేవెళ్ళకి వెంకట నారాయణ వెంకటరమణారెడ్డిని, నారాయణ రెడ్డిని, ఎమ్మెల్సీ వెంకట నారాయణ రెడ్డిని, మల్కాజిగిరికి పైడి రాకేష్ రెడ్డిని, అలాగే ఆదిలాబాద్కు ఎమ్మెల్యే పాయల్ శంకర్ను, పెద్దపల్లికి రామారావు పటేల్ ఆయన కూడా ఎమ్మెల్యే, అలాగే కరీంనగర్కి ధన్పాల్ సూర్యనారాయణ గుప్తాను, నిజామాబాద్కు ఏలేటి మహేశ్వర్ రెడ్డిని, అలాగే జహీరాబాద్కు కాటిపల్లి వెంకటరమణారెడ్డిని, మెదక్ పాల్వాయి హరీష్ బాబును, ఇలా అంటే ఎమ్మెల్యేలకు ఎనిమిది నియోజకవర్గాలు, అలాగే మాజీ ఎమ్మెల్యేలు, ఎంసీలకు ఎమ్మెల్సీలకు మహబూబ్ నగర్కి రామచంద్రరావు, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, నాగర్ కర్నూలుకు మగం రంగారెడ్డి, నల్గొండకు మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డిని, భువనగిరికి ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ను, వరంగల్కు మర్రి శశిధర్ రెడ్డిని, మహబూబాబాద్కి గరికపాటి మోహన్ రావును, ఖమ్మంకి పొంగులేటిని ఇన్ఛార్జీలుగా ప్రకటిస్తూ పార్టీ అయితే కొద్దిసేపటి క్రితం ప్రకటన విడుదల చేసింది. వీటితో పాటు ఇంకా ప్రభారీలను కూడా పార్టీ నియమించింది. దీనికి సంబంధించి ఒక పది కమిటీలను కూడా, లోక్సభ ఎన్నికల కోసం పది ముఖ్యమైన కమిటీలను కూడా పార్టీ వేసుకున్న పరిస్థితి. పూర్తిగా అంటే కనీసం పదికి కనీసం పది ఎమ్మెల్యే ఎంపీ స్థానాలను, లోక్సభ స్థానాలను గెలవడమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ అయితే కసరత్తు చేస్తుంది. అందులో భాగంగా నిన్న ఇవాళ పార్టీ యొక్క కీలక సమావేశాలు అయితే ఇంకా జరుగుతున్నాయి. గురు.
Thank you Devika.